ఉమ్.
ఇవన్నీ కూడా మన శారీస్ కూడా ఉపయోగపడతాయండి అన్ని.
అవును, శారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు. అలా కూడా అంతేనండి, ఫోర్ హండ్రెడ్.
ఇవి కూడా దాంట్లోనే వచ్చినాయి మేడం. ఈ ఆర్గంజా స్టైల్లో, లెనిన్ స్టైల్లో వచ్చాయి అన్ని కూడా మనకి.
ఇవన్నీ లిమిటెడ్ స్టాక్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ రోజు మనం Leelavathi cut pieces కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, వన్ టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ కూడా ప్యూర్ లేజర్ అండి ఐటమ్ అంతా కూడా మనకి. ఇది వచ్చి మనకి ఇప్పుడు క్రిస్మస్ ఐటమ్ కాబట్టి మనం వైట్ మీద డిజైన్ స్పెషల్ గా తెప్పించాం ఐటమ్ అంతా కూడా.
ఓకే. ఉమ్.
వైట్ మీద ఫ్లవర్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది. ప్యూర్ లేజర్ మెటీరియల్ అయితే మనకి five and half saris all out designs అండి అన్ని కూడా మనం.
మ్మ్.
ఇవన్నీ కూడా మన లాంగ్ ఫ్రాక్ కి, శారీస్ కి అన్నిటికి ఉపయోగపడతాయి ఐటమ్ అంతా కూడా మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఉమ్. ఉమ్.
శారీ కూడా ఓపెన్ చేసాం. ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందని బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ ఇది అంతా కూడా మనకి.
ఓకే, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
ఉమ్.
శారీస్ కి పర్పస్, మన కస్టమైజేషన్ పర్పస్ కూడా ఉపయోగపడతాయి అన్ని కూడా.
ఉమ్.
చాలా బాగుంది.
ఫ్రాక్స్ కి వాటికి, లాంగ్ ఫ్రాక్స్ కి పిల్లలకి కుట్టియచ్చు.
అవును మేడం,
ఆ, ఇప్పుడు మన క్రిస్మస్ సీజన్ కాబట్టి వైట్ మీద ఫ్లవర్స్ చూపిస్తున్నారండి. ఈ కలర్ అనే కాదు, వైట్ మీద ఇంకా కలర్స్ కూడా వచ్చాయి ఇట్లాగా.
చాలా ఉన్నాయండి వైట్ లో డిజైన్స్ అయితే మనకి.
ఉమ్.
ఇవన్నీ కూడా మన శారీస్ కూడా ఉపయోగపడతాయండి అన్ని.
అవును, శారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ప్లెయిన్ వైట్ కావాలన్నా కూడా ఉంటాయండి ఇక్కడ.
ప్లెయిన్ బ్రాసో కూడా లాస్ట్ టైం పెట్టాం, ఇంకా ఉన్నాయి కావాలంటే స్టాక్ అయితే మనకి.
అవును. ఉమ్.
ఓన్లీ ప్లెయిన్ వైట్ లో కావాలన్నా కాటన్ లో ఉంటాయి, సిల్క్ లో కూడా ఉంటాయి కావాలంటే.
ఉమ్. ఈ స్మాల్ డిజైన్స్ అయితే నిజంగా ఈ ఫ్లా ఇదేంటి లాంగ్ ఫ్రాక్స్ కి, చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కి బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇవి వచ్చి శారీస్ కి బాగుంటాయి. ఇవన్నీ వైట్ మీదే డిజైన్స్.
వైట్ మీద చాలా డిజైన్స్ వచ్చాయండి బేల్ అయితే మనకి. ఇంకా ఫుల్ స్టాక్ ఉంది ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి ఇవి?
జస్ట్ దీని ప్రైస్ వచ్చి మనం టూ సెవెంటీకి ఇస్తాం మేడం, రెండు వందల డెబ్బై రూపాయలు మేడం.
రెండు వందల డెబ్బై రూపాయలకే, టూ సెవెంటీ రూపీస్ ఓన్లీ.
చూడండి కలర్ combination కూడా చాలా బాగుంది.
ఇవన్నీ డిజైన్స్ అండి. వైట్ మీద చాలా డిజైన్స్ వచ్చినాయి. రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమేనండి, two seventy rupees only. Thousand above కొన్న వాళ్ళకి ఈ షాప్ నుంచి కొరియర్ అయితే ఉంటదండి. సింగిల్ శారీస్ అయితే కొరియర్ లేదు. మీరు వీడియోలో చూపించేవే కానీ, ఈ షాప్ లో ఉన్నాయే కానీ, ఏదైనా సరే థౌజండ్ రూపీస్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఉంటుంది. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ అండి. వైట్స్ చూసాం కదా, ఇవన్నీ.
కలర్ మ్యాచింగ్ కూడా ఉంటాయి, కాకపోతే వైట్ ఎక్కువ వచ్చాయి మనకి. వైట్ సపరేట్ గా తెప్పించాం మన క్రిస్మస్ కాబట్టి. ఇప్పుడు కలర్ మ్యాచింగ్స్ కూడా ఉంటాయి మనకి.
ఉమ్.
షాప్ విజిట్ చేస్తే చక్కగా కలర్స్ డిజైన్స్ కావాలంటే చూసుకొని తీసుకోవచ్చు మనకి.
ఉమ్.
ఆన్లైన్ కూడా చేస్తే మీకు వీడియో కాల్ చేస్తే చేసి చూపిస్తాం. ఖాళీ ఉంటే కనుక మనకి ఫైవ్ శారీస్ తీసుకోవాలి ఈ ఐటమ్ అయితే కొరియర్ అయితే కంపల్సరీ.
ఓకే. ఉమ్. కొరియర్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఖాదీ జూట్ అండి ఐటమ్ ఇది.
Khadi jute.
Khadi jute madam ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
చూసారు కదా, మన సింగిల్ డిజైన్స్ ఎలా వస్తుంది, సెల్ఫ్ మ్యాచింగ్. దీంట్లో కాంట్రాస్ట్ కూడా వస్తుంది మీకు ఐటమ్ అయితే. మన బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఉహు. ఉమ్. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్ అండి, సపరేట్ వస్తుంది.
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఓపెన్ చేద్దాం.
ఉమ్, ఇది బ్లౌజ్ బాగుంటదండి ఫ్యాబ్రిక్ అయితే.
ఇది బ్లౌజ్ మేడం.
ఇంతకు ముందు కూడా టెంపుల్ డిజైన్ తో వచ్చింది కదా.
టెంపుల్ డిజైన్స్ వచ్చాయి కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో. ఇదే డిజైన్స్ కూడా మన కాంట్రాస్ట్ వచ్చినాయి, అవి కూడా చూపిద్దాం తర్వాత.
ఉమ్,
ఇది సెల్ఫ్ మ్యాచింగ్ ఇదంతా కూడా మనకి శారీ అంతా కూడా మన సింగిల్ కలర్ వస్తుంది.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అంతా కూడా మనకి.
ఉహుహు.
ఇది ఇది కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ సపరేట్ గా ఇస్తాడు, కాంట్రాస్ట్ ఇస్తాడు ఇట్లా.
ఓకే, సేమ్ పళ్ళు బ్లౌజ్ ఒకటే. ఉమ్, అవును. ఉమ్,
శారీ అంతా కూడా మనకి వైలెట్ కలర్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా ఇంకా మన కలర్స్ వస్తాయి. దీంట్లో వచ్చి మన సెట్ వైజ్ గానే ఉంటాయి ఐటమ్, ఫ్రెష్ ఐటమ్ ఇది, డ్యామేజ్ ఏం కాదండి.
ఉమ్,
దీంట్లో వచ్చి మన టెన్ కలర్స్ వస్తే కలర్స్ చూపిద్దాం.
ఉమ్, ఓకే. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
దీంట్లో కలర్
ఇదైతే సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందా అండి?
ఉంటుంది మేడం.
ఇది ఎంత అండి ప్రైస్?
థౌజండ్ రూపీస్ అయితే మన కొరియర్ ఏదైనా చేస్తాం.
ఉమ్, ప్రైస్ ఎంత అండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ స్టిక్కర్ మన నైన్ హండ్రెడ్ పడుతుంది, తొమ్మిది వందలు పడుతుంది, తొమ్మిది వందలు పడుతుంది.
ఉమ్, తొమ్మిది వందలు పడుతుంది. ఓకే, ఇదైతే నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి శారీ, ఖాదీ జూటు.
ఇది లాస్ట్ టైం మనం ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మే ఉండే ఐటమ్ ఇది.
ట్వెల్వ్ ఫిఫ్టీ కదా, అందుకే నేను చెప్పేసా కొరియర్ ఉంది సింగిల్ అయినా అని.
ఉంది మేడం, చేద్దాంలేండి, సింగిల్ అయినా కొరియర్ చేద్దాం ఈ ఐటమ్ అయితే.
ఇది నైన్ హండ్రెడ్కి వచ్చింది ఇప్పుడు. ఓకే, తక్కువలో వచ్చిందండి ప్రైస్ అయితే ఇప్పుడు. ఇంతకుముందు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ వరకు సేల్ చేసింది, ఇప్పుడు నైన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చింది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ లేజర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి మనకి లాస్ట్ టైం బ్లౌజ్ లేకుండా అమ్మే ఇప్పుడు బ్లౌజ్తో తెప్పించాం ఈ ఐటమ్ అయితే మనకి.
మ్మ్హ. ఓకే, బ్లౌజ్ వచ్చి.
చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి. ఇది ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది, బ్లౌజ్ సపరేట్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్, అవును. ఉమ్,
ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి అన్నమాట మనకి. కొన్నిటి పళ్ళు రావు, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిన వాటికి పళ్ళు రావు.
ఉమ్, డిజైన్ బాగుందండి.
బార్డర్ కాన్సెప్ట్ వస్తే కనుక పళ్ళు వస్తుంది మనకి.
పళ్ళు రాదు. మ్మ్హ. ఓకే.
ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్స్ కాదు.
ఉమ్,
ఇవన్నీ మిక్స్ లాట్ ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
శారీ ఆల్ లుక్ అంతా ఇలా వస్తుంది.
ఉమ్,
కొన్నిటి పళ్ళు వస్తే వస్తే లేకపోతే లేదండి ఐటమ్కి.
ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ బాగుంది కలర్.
దీనికైతే పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా సపరేట్గా ఎట్లా ఇస్తే ప్లెయిన్ ఇస్తాడు ఐటమ్ అయితే. దీనిలో చూడు మన కలర్స్ కూడా ఇంకా డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
ఉమ్,
ఈ ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదు.
ఉమ్,
దీంట్లో అన్ని కూడా మనకి ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ అన్ని చాలా ఉంటాయి మనకి.
ఉమ్,
మెటీరియల్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది.
ఉమ్,
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ ఇలా వస్తాయి మనకి.
ఓకే. ఎంతండి ఇవి?
దీని ప్రైస్ వచ్చి మనకి త్రీ ట్వంటీ రూపీస్ పడుతుందండి, మూడు మూడు వందల ఇరవై.
మూడు వందల ఇరవై రూపాయలు.
ఈ బ్లౌజ్ లేని ఐటమ్ కూడా ఉంటుంది, అయ్యైతే టూ సెవెంటీ లాస్ట్ టైం మనం పెట్టింది.
ఉమ్,
ఈ బ్లౌజ్ తో వస్తుంది ఐటమ్ అంతా కూడా, అందువల్ల మనకు మూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ పెట్టుబడులకి వాటికి కూడా పనికొస్తాయండి. సో డైలీ యూజ్కి అయితే చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి.
బాగున్నాయండి. ఉమ్, బాగున్నాయండి సరే.
ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి, మన బేల్స్ అయితే వచ్చాయి.
ఉమ్,
జస్ట్ వీడియో కోసం అయితే మనం కొన్ని మాత్రం చూపిస్తాం మనం.
ఉమ్,
ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి, షాప్ విజిట్ చేస్తే చక్కగా చూసుకోవచ్చు.
ఉమ్,
కొన్ని ఇలా సేల్ బండిల్స్ వస్తే సేల్ పర్పస్ ఎవరికైనా కావాలన్నా కూడా మనం బండిల్స్ ఇద్దాం.
ఉమ్,
ఇంకా ఉంటాయి మన బండిల్స్ అయితే.
ఓకే. సింగిల్ శారీ వచ్చేసి three twenty rupees.
Three twenty rupees madam, three twenty rupees ఇట్లా వచ్చేయడం మనకి bundle to bundle sale purpose ఎవరైనా తీసుకుంటే కనుక రేటు తగ్గుతుంది మనకి.
ఉమ్, ఇంకా తగ్గిస్తారు.
ఏదైనా కావాలంటే కూడా మనకి స్క్రీన్ మీద కాల్ ఇస్తే మనకి డీటెయిల్స్ ఏమైనా కావాలని చెప్తాం.
ఓకే అండి. ఓకే.
బల్క్గా తీసుకుంటేనే తగ్గింది, సింగిల్ ఒక పీస్ రెండు పీస్ అయితే తగ్గదండి.
ఉమ్, సేల్స్ వాళ్ళకైతే తగ్గి తగ్గుతుంది.
ఆ సేల్స్కి అయితే మనం బల్క్గా తీసుకుంటే తగ్గుతుంది. ఇలా బండిల్స్ బండిల్స్ వస్తే మనకి టెన్ టెన్ పీసెస్ వస్తే బండిల్ వచ్చేటప్పుడు మనకి.
ఉమ్,
ఇంకా బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి. అవన్నీ సీల్ బండిల్స్ అన్ని కూడా మనకి.
ఓకే, ఇక్కడ చూపిస్తున్నాను ఇవన్నీ. ఉమ్, ఇవన్నీ బండిల్స్ అండి.
ఇంకా బేల్ అంతా కూడా ఉంది. మనకు నూట యాభై శారీస్ వస్తాయి బేల్కి వచ్చేటికి మనకి.
ఓకే.
అలా సీల్ బండిల్స్ పది పది చొప్పున వస్తే అలా బల్క్గా తీసుకుంటే రేటు తగ్గుతుంది. ఒకటి రెండు అయితే మాత్రం రేటు మామూలు రేటే పడుతుంది, త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఖాదీ జూటేనండి. ఇది వచ్చేసి మల్టీ కలర్స్, ఇవన్నీ కూడా మనకి రెయిన్బో కలర్స్ అంటారు.
ఓకే.
ఇది లాస్ట్ టైం మనం ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మిందండి ఐటమ్ ఇందాడ.
బాగుంది.
ఇందాడ మనం చూపించింది సెల్ఫ్ మ్యాచింగ్, ఇది వచ్చి రెయిన్బో మ్యాచింగ్ అనమాట.
అవునవును. ఆ!
మల్టీ కలర్స్ తో వస్తుంది అంతా కూడా.
హ్మ్.
ఒకసారి ఓపెన్ చేద్దాం,
ఓకే. బాగుందండి శారీ, మల్టీ కలర్ వచ్చింది. ఇలా ఉంటదండి. ఇది బార్డర్ వస్తుంది.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. రెయిన్బో కలర్స్ అన్ని కూడా మనకి. శారీ అంతా కూడా లుక్ ఎలా వస్తుంది మనకి, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది మనకి.
హ్మ్.
ఇది దీని ప్రైస్ వచ్చి మనం నైన్ హండ్రెడ్కి ఇస్తాం మేడం.
ఎంత అండి ఇది? ఇది కూడా నైన్ హండ్రెడ్కి వచ్చేసిందా?
నైన్ హండ్రెడ్కి ఇస్తాం. సెల్ఫ్ అయినా కాంట్రాస్ట్ అయినా ఒకటే రేట్కి ఇస్తున్నాం.
ఓకే.
ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మింది మనం లాస్ట్ టైం చెప్పాం కదండి మీకు.
అవును.
ఎంత కూడా ఇది కాంట్రాస్ట్ మీకు వచ్చేటప్పటికి ఇది నైన్ హండ్రెడ్కి వస్తుంది మేడం.
నైన్ హండ్రెడ్కి వచ్చేసింది.
ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి.
ఓకే. హ్మ్.
ఇది పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చాడు, దాంట్లోనే బ్లౌజ్ కూడా వచ్చి మనకు కాంట్రాస్ట్ ఇస్తాడు.
హ్మ్. బ్లౌజ్ ఇది బాగుందండి.
ఇది బ్లౌజ్ సపరేట్ గానే ఉంటుంది. శారీ లుక్ అంతా కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది.
హ్మ్.
బార్డర్ కూడా చాలా సింపుల్ గా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మనకి. కలర్స్ చూపిద్దాం.
ఓకే. హ్మ్. ఓకే. వీటిల్లో కలర్స్.
దీంట్లో కలర్స్ వస్తాయి మేడం.
హ్మ్. మంచి కలర్స్ అండి. Dark colours. హ్మ్. బాగున్నాయండి. Only nine hundred.
దీంట్లో కూడా మనకి only nine hundred madam.
హ్మ్. Colours అయితే అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. హ్మ్. బాగుంది.
ఈ మేడం కలర్స్ అన్ని కూడా.
ఏ శారీ అయినా తీసుకోవచ్చు.
ఇవి కూడా ఎంత కూడా మనకి లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ అయితే మనకి. ఫ్రెష్ డ్యామేజ్ అయితే ఏం కాదు.
లిమిటెడేనా?
నెంబర్ వన్ ఐటమ్ ఐటమ్ కూడా మనకి పెట్టుబడికి వాటికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
హ్మ్. అవును. హ్మ్.
చాలా లైట్ వెయిట్ గా క్లాత్ అయితే చాలా బాగుంది ఐటమ్ అయితే. కాంట్రాస్ట్ వల్ల కాంట్రాస్ట్ రావడం వల్ల మనకి ఇంకా లుక్ చాలా బాగుంటుంది.
అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్స్ అండి.
హుహు.
ఈ ఫ్రెష్ వచ్చాడు మన పదకొండు వందల రూపాయల ఐటమ్ ఇది. మన లాస్ట్ టైం కూడా పెట్టాం, మొత్తం స్టాక్ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేసాం అంతా కూడా మనకి.
అవును. ఓకే. పళ్ళు ఇది.
ఇదంతా కూడా పళ్ళు అనమాట మనకి. బాందీ డిజైన్ స్టైల్లో వచ్చింది ఇదంతా కూడా మనకి.
బాగుందండి శారీ. హ్మ్. షిబోరి బాందిని డిజైన్ రెండు వచ్చినట్టున్నాయి. హ్మ్. మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. కింద వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది జరీ వీవింగ్ తో. టూ సైడ్స్.
అన్ని స్మాల్ బార్డర్స్ వస్తే మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇదంతా కూడా మనకి.
అవును.
ఫ్రెష్ వచ్చి మనకి లెవెన్ హండ్రెడ్ పడుతుంది ఐటమ్ అయితే మనకి.
ఇదెంతండి?
ఇది ఇప్పుడు మనకి చిన్న డ్యామేజ్ కింద వస్తాయండి ఇవన్నీ కూడా.
ఆ! డ్యామేజ్ రావచ్చా?
బ్లౌజ్ వస్తే డ్యామేజ్ కింద వస్తాయి మనకి.
హ్మ్.
రేట్ వచ్చేసి మనం ఫోర్ హండ్రెడ్కి ఇస్తాం మేడం ఇవన్నీ కూడా.
Four hundred rupees only.
Four hundred rupees madam.
Okay.
ఇలా డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి. చిన్న చిన్న డ్యామేజ్ వస్తుందండి.
హ్మ్.
ఈ ఓపెన్ ఏమి ఉండదు, చిన్న డ్యామేజ్ వస్తుంది చెప్పి చూపించి ఇచ్చేసేయడం మనం.
డ్యామేజ్ వస్తది. ఓకే.
మనకి వీడియో కాల్ చేసినా కూడా చూపిస్తాం, కానీ చిన్న చిన్న డ్యామేజ్ అయితే కంపల్సరీ వస్తుంది, అసలు లేకుండా అయితే రాదు.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ డ్యామేజ్ వస్తుంది, చిన్నదైనా వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
అవన్నీ కలర్స్ డిజైన్స్ అన్ని.
ఉమ్.
పళ్ళు కూడా వస్తుంది మనకి, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఉమ్.
ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి మనకి, బండిల్స్ అయితే వచ్చాయి మళ్ళీ ఇంకా ఉన్నాయి మేడం.
ఇట్లా బండిల్స్ వస్తాయి. ఉమ్.
ఇలాగా సిబోరి డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి మనకి.
ఉమ్.
ఇలా కలంకారీ డిజైన్స్ అన్నీ వస్తాయి మనకి, మిక్స్ కదా ఇవన్నీ కూడా.
ఉమ్. అవును. సో ఏ శారీ అయినా తీసుకోండి, only four hundred.
Four hundred madam. ఈ ఫ్రెష్ వచ్చి లెవెన్ హండ్రెడ్ ఐటమ్ ఇది, పదకొండు వందల రూపాయలు fresh item Maheshwari silk. మనకి డ్యామేజ్ కింద వచ్చే కాబట్టి మనకి ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
Okay, four హండ్రెడ్కి వస్తుంది. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి, అన్ని కూడా సాఫ్ట్ పట్టు మీద మోడల్స్ అన్ని కూడా వచ్చాయి మనకి. ఇవన్నీ మిక్స్ లాట్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా.
ఉమ్.
ఈ డ్యామేజ్ కింద వచ్చినాయి మనకి ఐటమ్ అయితే మనకి మిస్ ప్రింట్స్ డ్యామేజ్ కింద వచ్చిన ఐటమ్ అయితే.
ఇలా మిస్ ప్రింట్లు అలా రావచ్చు. ఉమ్.
ఈ మన షాప్కి విజిట్ చేస్తే చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఐటమ్ అయితే మనకి చూసారు కాబట్టి చాలా ఉంటాయి.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ మనకి ప్యాటర్న్స్ కూడా మారిపోతాయి ఐటమ్ అంతా కూడా, ఒకటే స్టైల్లో కాదు.
ఉమ్. ఉమ్.
దీనిలో వచ్చి మనకి లెనిన్ స్టైల్లో వచ్చి ఆర్గంజా వచ్చి అన్ని మిక్స్ వచ్చే ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇది బ్లౌజా?
ఇదిగోండి, ఇదే ఇది బ్లౌజ్ మేడం.
ఉమ్.
దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి, చూపిద్దాం.
ఉమ్. ఇవెంతండి?
ఇది కూడా ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అనమాట.
Um. Only four hundred rupees.
Only four hundred rupees కాదు.
Okay.
దీంట్లో ఏంటంటే మనకి చూపిస్తారు రెండు మూడు స్టైల్లో వచ్చాయి మీకు.
ఉమ్.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ స్పేస్ సిల్క్ లో ప్రింటెడ్ ఇది.
ఓకే. హుహుహు. ఇది కొత్తగా వచ్చిందా?
ఇది కొత్తగా వస్తుంది మేడం.
బాగుందండి ఇది.
చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ, అసలు పేపర్ వెయిట్ అనమాట ఇది.
భలే ఉంది. ఉమ్.
ఇదైతే చాలా లిమిట్గా ఉంది స్టాక్, ఐదు శారీస్ పది శారీస్ వచ్చాయి అంతే. మిక్స్ లాట్లు అన్ని కూడా మనకి. ఇవి కూడా మనకి డ్యామేజ్ వాటిలోనే వచ్చేసాయి మనకి.
ఓకే. హుహుహు.
సో చాలా లైట్ వెయిట్, అసలు వంద గ్రాములు కూడా ఉండదు శారీ ఇది, పేపర్ వెయిట్ అనమాట.
బాగుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ బాగుంది. ఉమ్. మెత్తగా ఉన్నట్టుంది అసలు ఫ్యాబ్రిక్.
కొన్నిటికి బ్లౌజులు రాలే, ఇవన్నీ మిక్స్ లాట్ వల్ల అసలు
సూపర్ అండి, ఫ్యాబ్రిక్ బాగుంది మెత్తగా. ఉమ్. బ్లౌజ్ రాదా కొన్ని?
కొన్నిటికి బ్లౌజులు రాలేదు మేడం, కొన్ని రన్నింగ్ ఇచ్చాడు.
ఉమ్.
ఇవన్నీ మిక్స్ లాట్ ఎలా అయినా రావచ్చుకోవచ్చు.
అదేలేండి, ఇంక ఎలా అయినా వాడుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా అనుకుంటే తీసుకోవచ్చు అండి చక్కగా.
అసలు కస్టమైజ్కి అయితే బాగా ఉపయోగపడతాయండి ఇవన్నీ.
ఫోర్ హండ్రెడ్ రూపీస్. అవును. ఉమ్.
స్టాక్ కూడా ఇవే ఉన్నాయి మనకి, ఇవన్నీ లిమిటెడ్గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఇవా? హుహు.
దీంట్లోనే జార్జెట్ బుట్టీస్ కూడా వచ్చాయి మనకి.
ఓకే.
ఏది తీసుకున్నా సరే మనం చూపించిన వీడియోలో ఐటమ్ ఏదైనా సరే ఫోర్ హండ్రెడ్ డ్యామేజ్ ఐటమే.
ఫోర్ హండ్రెడ్. ఉమ్. ఓకే, ఇదైనా ఫోర్ హండ్రెడే.
ఇదైనా ఫోర్ హండ్రెడ్ మేడం.
ఉమ్.
ఇవన్నీ మిక్స్గా అన్నాం మాకు వచ్చింది, మిక్స్ లాట్
మిక్స్ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చు.
అంతే, చిన్న డ్యామేజ్ కింద వచ్చింది. అన్ని మిక్స్ వచ్చాయి కట్టలు అన్నీ కూడా మనకి, అన్ని క్వాలిటీలు కూడా కలిపి మిక్స్ వచ్చాయి.
హుహుహు. అన్ని క్వాలిటీలు కలిసి. ఓకే.
బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి.
ఉమ్.
అలా మిక్స్ అన్నీ కూడా మనకి దాంట్లో కూడా ఇలా వస్తాయి.
ఓకే, దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. శారీ అయినా లేకపోతే కస్టమైజేషన్ కైనా ఫ్రాక్స్ కైనా అట్లా యూస్ చేసుకుంటే, డ్యామేజ్ ఉంది అనుకుంటే కస్టమైజేషన్ చేసి చేసుకోవచ్చు పిల్లలకి ఫ్రాక్స్ వాటికి. డ్యామేజ్ లేకుండా మంచిగా ఉంటే శారీకి యూస్ చేయొచ్చు. ఇవి కూడా అంతేనండి, ఫోర్ హండ్రెడ్.
ఇవి కూడా దాంట్లోనే వచ్చినాయి మేడం. ఈ ఆర్గంజా స్టైల్లో లెనిన్ స్టైల్లో వచ్చాయి అన్నీ కూడా మనకి.
ఓకే.
ఇవి కూడా ఫోర్ హండ్రెడే మీకు.
ఉమ్.
ఇవన్నీ కూడా మనం మిక్స్ అయితే ఎలా వచ్చో మనం కూడా అలా మిక్స్ అమ్మేస్తాం. దీంట్లో ఎన్ని సారీ ఏది తీసుకున్నా సరే ఫోర్ హండ్రెడ్ పడుతుంది మనకి, డ్యామేజ్ కింద వచ్చాయి అన్నీ కూడా.
ఓకే. ఉమ్. ఓకే.
షాప్కి విజిట్ చేస్తే చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఉమ్. బ్లౌజ్ ఉంటే ఉంటది, లేకపోతే ఉండకపోవచ్చు అంటారా?
నైంటీ పర్సెంట్ వచ్చాయి మేడం, ఎక్కడైనా ఒకటి రెండు కానీ మిస్ప్రింట్స్ అనేవి అలా వస్తుంటే చిన్న చిన్న చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
వచ్చాయా? ఉమ్. ఓకే. ఉమ్.
ఇవన్నీ కలెక్షన్ అండి. వెయ్యి రూపాయల పైన అయితే కొరియర్ కూడా ఉంటుంది. సింగిల్ కావాలంటే షాప్ని అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ పట్టు ఫ్యాన్సీ రకాలండి అన్ని కూడా మనకి.
మ్మ్హ.
చాలా బాగుంది ఐటమ్ అయితే, షైనింగ్ కానీ క్లాత్ కానీ ఇదంతా కూడా సెల్ఫ్ మ్యాచింగ్ తో వచ్చింది.
ఉమ్.
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది.
బాగుంది. ఉమ్. మంచి క్వాలిటీ అండి. ఉమ్. క్రేప్ అంటారా?
క్రేప్ లోనే పట్టు స్టైల్ మీకు ఇది షైనింగ్ వస్తుంది, చాలా బాగుంటది.
పట్టు స్టైల్, అదే షైన్ ఉంది బాగా. ఉమ్. ఉమ్. ఓకే. శారీ టోటల్.
ఇదంతా కూడా శారీ ఇట్లా వస్తుంది మనకి.
ఉమ్. బాగుందండి డిజైన్.
ఇదంతా కూడా పళ్ళు మీకు ఇది.
ఉమ్.
శారీ అంతా కూడా మనకి ఈ స్టైల్లో వస్తుంది. ఇవన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్. ఇవన్నీ కూడా లుక్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి రెండు వేలు పైన ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా మన మిక్స్ లాట్ లో వచ్చాయి మనకైతే.
ఉమ్. ఉహు.
ఇవి కూడా లిమిటెడ్ గా ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఎంతండి ఇవి?
దీని ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ హండ్రెడ్ పడుతుంది, పదమూడు వందలు పదమూడు వందలు పడుతుంది.
పదమూడు వందలకి వస్తుందా? ఓకే.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మనకి.
ఉమ్. భలే ఉన్నాయండి డిజైన్స్, అసలు చక్కగా పెన్తో గీసినట్టుగా అనిపిస్తున్నాయి. నీట్ గా వచ్చినాయి డిజైన్స్. ఉమ్.
ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్.
బాగుంది. ఉమ్.
బ్లౌజ్ అన్నిటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు అండి వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి ప్రతి శారీ కూడా ఏ శారీ కైనా కాంట్రాస్టే వస్తుంది బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ కాదు.
ఉహు. కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇప్పుడు ట్రెండింగ్ అలాగే మనకి ఇప్పుడు
ఓకే. ఉమ్. పదమూడు వందలు అండి, thirteen hundred rupees. Single sari అయినా ఇవైతే కొరియర్ ఉంటుంది.
ఉంటుంది మేడం.
ఉమ్.
ఆపోజిట్ ఏది వచ్చినా కూడా మనకి ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది ఏదైనా సరే మనకి. ఇవి కూడా చాలా లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ అయితే మనకి.
ఓకే. గ్రీన్. ఉమ్. ఓకే.
అవి కలర్స్ అండి, లిమిటెడ్ Stock madam.
లిమిటెడా స్టాక్ అయితే? Okay అండి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ లిమిటెడ్ స్టాక్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. టూ థౌజండ్ పైన ఉండే శారీస్ ఇప్పుడు మనకి పదమూడు వందలకే వస్తున్నాయండి.